ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదం లభించింది. సౌదీ అరేబియాలో చిక్కుకున్న శ్రీకాకుళం జిల్లా యువతను స్వదేశానికి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. దివ్యాంగుల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోటేశ్వరరావు అన్నారు. నేషనల్ మెట్రాలజీ ఒలింపియాడ్ను జాతీయ స్థాయిలో నిర్వహించనున్నామని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రాష్ట్ర మంత్రివర్గం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు సమావేశమైంది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గిరిజన గృహ పథకానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే గత ఐదు సంవత్సరాల్లో నిర్మించిన గృహాలను రద్దు చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. సమీకృత పర్యాటక విధానం, క్రీడా విధానాల్లో మార్పులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆయుర్వేద, హోమియోపతి ప్రాక్టీషనర్ రిజిస్ట్రేషన్ చట్ట సవరణకు సైతం ఆమోదం లభించింది. పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ సంస్మరణ దినంగా నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయించింది. అలాగే I T global capability centres policy four point own మంత్రివర్గం ఆమోదించింది. అదేవిధంగా A P textiles garment policy, A P maritime పాలసీకి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇదిలా ఉండగా ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తయిన సందర్భంగా పనితీరుపై శాఖల వారీగా సమగ్ర నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులను ఆదేశించారు. సౌదీ అరేబియాలో చిక్కుకున్న శ్రీకాకుళం జిల్లా యువకులను తిరిగి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. జిల్లాలోని పలాస, వజ్రపు కొత్తూరు, సంతబొమ్మాలి, కంచిలి, ఇచ్చాపురం ప్రాంతాలకు చెందిన పదహారు మంది యువకులు ఏజెంట్ ద్వారా సౌదీ అరేబియాకు ఉద్యోగాల కోసం వెళ్లి అక్కడ చిక్కుకుపోయారు. వారి విషయం తెలుసుకున్న మంత్రి అచ్చెన్నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో ఈ అంశంపై చర్చించి వెంటనే చర్యలు చేపడతామని చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తరాంధ్ర జిల్లాల్లో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కృషి చేస్తామన్నారు. ఉత్తరాంధ్రలో పరిశ్రమల అభివృద్ధి, యువతలో నైపుణ్య శిక్షణ పెంపొందించేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపడుతోందని తెలియజేశారు. ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని గుంటూరు నగరంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. నగరంలోని ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల నుండి వచ్చిన విభిన్న ప్రతిభావంతులు, కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు మాట్లాడుతూ దివ్యాంగులు కూడా సమాజంలో భాగమేనని, వారి కష్టాలు తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి అమలు చేస్తోందన్నారు. దివ్యాంగుల పింఛను మూడు వేల నుండి ఆరు వేల రూపాయలకు పెంచడం, నిస్సహాయ స్థితిలో ఉన్న దివ్యాంగులకు పదిహేను వేల రూపాయలు అందించడం వంటి కార్యక్రమాల పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
రాష్ట్రంలోని దివ్యాంగులు కూడా సమాజంలో భాగము. వారిని కష్టాలను తెలుసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ అయితే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించారో వాటన్నిటిని కూడా పునరుద్ధరిస్తూ మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచి, అదేవిధంగా ఎవరైతే మంచంలో ఉండి తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటారో అటువంటి వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా నేను ఉన్నానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకి కనిపించే దేవుడని చెప్పి నేను గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
Andhra Pradesh state master athletic association ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఒకటి నుండి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు ఉమ్మడి జిల్లాల్లోనూ క్రీడా పోటీలు జరగనున్నాయి. మొత్తం ఇరవై మూడు క్రీడా విభాగాల్లో ఈ పోటీలు జరుగుతాయి. ఈ పోటీలకు సంబంధించిన గోడపత్రికను రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈరోజు సచివాలయం క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ క్రీడా పోటీల్లో అన్ని వయసుల వారు పాల్గొనాలని పిలుపునిచ్చారు. క్రీడాకారులకు ఇటువంటి పోటీలు మంచి వేదిక అని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వ భూములకు రెవెన్యూ అధికారులు సంరక్షకులుగా నిలవాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. ఈరోజు జరిగిన రెవెన్యూ సదస్సులో కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వపరమైన పౌర సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రెవెన్యూ అధికారుల పనితీరు మెరుగుపడాలని, పౌరసేవలు అందించడంలో జాప్యం జరగకూడదన్నారు. ప్రజలకు కావలసిన కుల ధృవీకరణ, జనన మరణ ధృవీకరణ పత్రాలు త్వరితగతిన జారీ చేయాలని పేర్కొన్నారు. మ్యూటేషన్ ప్రక్రియ పారదర్శకంగా జరగాలని, మ్యూటేషన్లలో అక్రమాలకు పాల్పడితే ఉద్యోగాల నుండి తొలగిస్తామని హెచ్చరించారు. ఈ నెల ఐదవ తేదీ నుండి జనవరి ఎనిమిది వరకు జిల్లాలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి సమస్యలను గుర్తించి త్వరితగతిన పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఇటీవల కాకినాడ పోర్టులో నౌకలో పట్టుబడిన పీడీఎస్ బియ్యాన్ని పరిశీలించి పూర్తి వివరాలను సేకరించేందుకు ఐదు ప్రభుత్వ శాఖల అధికారులతో కూడిన బహుళ క్రమశిక్షణ కమిటీని ఏర్పాటు చేశామని కలెక్టర్ ఎస్ షణ్మోహన్ తెలిపారు. ఈరోజు ఆయన పీడీఎస్ బియ్యం అక్రమ తరలింపు, రీసైక్లింగ్ నిరోధానికి చేపట్టిన కార్యక్రమాల వివరాలను పాత్రికేయులకు తెలిపారు. గత నెల ఇరవై ఏడవ తేదీన ఆర్డీఓతో కలిసి కాకినాడ యాంకరేజ్ పోర్టులో స్టెల్లా ఎల్ నౌకలో తనిఖీలు నిర్వహించి పీడీఎస్ బియ్యాన్ని గుర్తించామని చెప్పారు. పట్టుబడిన బియ్యం వివరాల కోసం ఏర్పాటు చేసిన కమిటీ నమూనాలు, డాక్యుమెంట్లను పరిశీలించి నివేదిక సమర్పిస్తుందని కలెక్టర్ వివరించారు. ఈ కమిటీలో రెవెన్యూ, పోలీస్, కస్టమ్స్, పౌర సరఫరాలు, పోర్టు అధికారులు ఉంటారని కలెక్టర్ వెల్లడించారు. చిన్నారుల్లో వాతావరణ శాస్త్రంపై ఆసక్తి పెంచి ఈ రంగం వైపు ఆకర్షితులయ్యేలా చేసేందుకు భారత వాతావరణ విభాగం ఐఎండీ ఒలింపియాడ్ను జాతీయ స్థాయిలో నిర్వహించిందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్ర అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు.
వాతావరణ వ్యవస్థలు, వాతావరణంలో మార్పులు, రోజువారీ జీవితంలో వాతావరణ శాస్త్ర పాత్రను తెలుసుకునేందుకు ఇది మంచి అవకాశమని ఆయన పేర్కొన్నారు. భారత వాతావరణ శాఖ నూట యాభై సంవత్సరాల ఉత్సవాల్లో చిన్నారులకు అధిక ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర స్థాయిలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో వర్చువల్గా పోటీలు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ పోటీల్లో విజేతలకు ఢిల్లీలో జనవరి పదిహేనవ తేదీన జరిగే భారత వాతావరణ శాఖ వ్యవస్థాపక ఉత్సవాల్లో బహుమతులు అందజేస్తారని జగన్నాథ్ కుమార్ వివరిస్తూ,
పాఠశాలల్లో చదువుతున్న పిల్లలు ఈ ఒలింపియాడ్లో పార్టిసిపేట్ చేసి విజేతలుగా నిలవవలసిందిగా మేము ఆకాంక్షిస్తున్నాం. వివిధ పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు ఎనిమిది, తొమ్మిది, పదకొండవ తరగతులకు చెందిన వారు పార్టిసిపేషన్ చేసి ఈ కాంటెస్ట్లో పాల్గొవలసిందిగా కోరడం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ డిసెంబర్ ఒకటవ తేదీన మొదలైంది. పదవ తేదీ వరకు రిజిస్ట్రేషన్ గడువు ఉంది. విజేతలకు రాష్ట్రంలో టాప్ త్రీ అంటే ముగ్గురికి అవకాశం లభిస్తుంది.
తిరుమలలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పాప వినాశం, ఆకాశగంగా, గోగర్భం, కుమారధార, పసుపుధార జలాశయాల్లో నీటి మట్టం పూర్తి స్థాయికి చేరుకున్నాయని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుత నీటి నిల్వలు తిరుమలకు రెండు వందల డెబ్బై రోజుల తాగునీటి అవసరాలకు సరిపోతాయని పేర్కొంది. పాప వినాశం, గోగర్భం, ఆకాశగంగా, కుమారధార, పసుపుధార డ్యాంలు నీటితో పూర్తిగా నిండాయని టీటీడీ ఈ ప్రకటనలో పేర్కొంది. నూతన వంగడాలను సృష్టించడం ద్వారా కుప్పంలోని హార్టికల్చర్ హబ్కు దేశంలోనే గొప్ప గుర్తింపు లభించిందని శాసనమండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం horticulture mission, Indo Israel embassy New Delhi సహకారంతో ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విదేశీయుల బృందం కుప్పంలోని హార్టికల్చర్ హబ్లో పరిశోధనలు చేసేందుకు రావడం గొప్ప విషయమన్నారు. విదేశీయులు మూడు రోజుల పాటు ఇక్కడ శిక్షణ పొందనున్నారని తెలిపారు. ఇక్కడ రైతులు ప్రస్తుతం విభిన్న వంగడాలతో పంటలు పండిస్తూ మంచి ఆదాయం పొందుతున్నారని ఆయన వివరించారు. అంగన్వాడీ కేంద్రాల్లో చేపడుతున్న పనులు వేగవంతం చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా collector A Shyamprasad I C D S P O, C D P O, ఎంపీడీఓలను ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక వసతుల పనులు, పోషణ వాటిక నిర్వహణ ప్రగతిపై కలెక్టర్ శ్రవణ మాధ్యమ సమావేశం ద్వారా ఈరోజు సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించి అందంగా తీర్చిదిద్దాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ వాటిక అమలు చేయాలని, ఇందుకు అవసరమైన పంటలు, మొక్కల విత్తనాలను ఉచితంగా అందిస్తామని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల్లో విద్యార్థుల హాజరు శాతం మెరుగుపడేలా కేంద్రాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని కలెక్టర్ సూచించారు. ఈ నెల ఐదవ తేదీన జరిగే ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికలకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లాలో ఇరవై మండలాల్లో ఇరవై పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. నూట ముప్పై మంది పోలింగ్ సిబ్బందిని నియమించారు. వీరిలో ఇరవై ఆరు మందిని పీఓలుగాను, డెబ్బై ఎనిమిది మందిని ఏపీఓలుగాను, ఇరవై ఆరు మందిని మైక్రో అబ్జర్వర్లుగాను నియమించారు. జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది టీచర్లు ఓటు హక్కు కలిగి ఉన్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ రోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదం లభించింది. సౌదీ అరేబియాలో చిక్కుకున్న శ్రీకాకుళం జిల్లా యువతను స్వదేశానికి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. దివ్యాంగుల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోటేశ్వరరావు అన్నారు. నేషనల్ మెట్రాలజీ ఒలింపియాడ్ను జాతీయ స్థాయిలో నిర్వహించనున్నామని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.